అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Akkineni ఇంట్లో పెళ్లి బాజాలు మోగిపోయాయి. అక్కినేని అందగాడు అఖిల్ తన ప్రియురాలు జైనాబ్ రవ్జీను రెండు వేల ఇరవై ఐదు జూన్ ఆరున హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్లో nagarjuna నివాసంలో వివాహం చేసుకున్నాడు. ఈ వేడుక తెల్లవారుజామున మూడు గంటలకు జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ వివాహానికి మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన, దర్శకుడు ప్రశాంత్ నీల్ వంటి ప్రముఖులు హాజరయ్యారు. జూన్ ఎనిమిదిన అన్నపూర్ణ స్టూడియోస్లో రిసెప్షన్ జరగనుంది. ఇక అఖిల్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారాయి. జైనాబ్ రవ్జీ ఢిల్లీకి చెందిన theatre artist, social media influencer. ఆమె తండ్రి జుల్ఫీ రవ్జీ nagarjuna కుటుంబంతో స్నేహబంధం కలిగి ఉన్న ఒక ప్రముఖ వ్యాపారవేత్తట. అఖిల్, జైనాబ్ రెండేళ్ల క్రితం పరిచయం నుంచి ప్రేమలో పడ్డారు. ఇక ఇరు కుటుంబాల అంగీకారంతో నిశ్చితార్థం జరిగింది. అఖిల్ వివాహంతో అక్కినేని అభిమానులు ఆనందంతో తేలిపోతున్నారు. తాజాగా కింగ్ nagarjuna అఖిల్ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ ఫోటోలు ప్రస్తుతం తెగ వైరల్గా మారాయి. ఇక అఖిల్ వివాహానికి ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ తారలు వీరి వివాహానికి హాజరయ్యారు. పెళ్లి అనంతరం జరిగిన భరాత్లో హీరో నాగచైతన్య హుషారుగా పాల్గొన్న ఫొటోస్, వీడియోస్ కూడా వైరల్గా మారిపోయాయి.